రాజకీయ ప్రయాణంలో అంటే మీరు ఇంత సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు కాబట్టి మీకు ఒకటే ఒక చిన్న డౌట్, పవన్ కళ్యాణ్కి లోకేష్కి రాజకీయ లక్షణాలు ఉన్నాయా లేదా? ఫ్యూచర్లో వాళ్ళు ఒక స్థాయికి ఎదగగలరా లేదా? ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారి నుంచి చెప్పండి.
పవన్ కళ్యాణ్ గురించి నాకు
అంటే మన జగన్ జెండా సభలో కూడా చూశారు ఆయన ఊపు కానీ ఆయన ఆవేశం కానీ ఆయన మాట.
పెద్దగా అవగాహన. అంటే ఆయన ఒక సినిమా గ్లామర్ మీద వచ్చి ఒక సినిమా గ్లామర్ మీదనే వస్తుంది అనుకుంటుంది కానీ, బట్ ఆయనకు నిజంగా ప్రజల పట్ల, ప్రజలకు దేని మీద అవసరాలు ఉండే, ప్రజల అవసరాల మీద ఆయనకు అవగాహన ఉన్నట్టు లేదు నాకు తెలిసి. But definitely he's much better than Lokesh. Lokesh అనేటువంటి వ్యక్తి మాత్రం రాజకీయాలకు కాదు దేనికి కూడా ఏ అర్హత లేనటువంటి వ్యక్తి. వ్యాపారం చేసుకొని డబ్బులు సంపాదించుకునే దానికైతే బ్రహ్మాండంగా పనికొస్తాడు. రాజకీయాల్లో లోకేష్ అటువంటి వ్యక్తులు నిజంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎగ్జాంపుల్స్ నేను చెప్పడం కాదు, నన్ను పక్కన పెట్టండి, కామన్ పీపుల్ పక్కన పెట్టండి, తెలుగుదేశం పార్టీ నాయకులను ఆలోచన చేయమని చెప్తాండా. మీరు కట్టారా లేదా ఫ్లెక్సీలకు డబ్బు,
సౌండ్ సిస్టమ్కి డబ్బులు కట్టారా లేదా?
మీరు మైక్ సిస్టమ్ సౌండ్ సిస్టమ్ డబ్బులు కట్టారా లేదా మీరు ఆలోచన చేసుకోండి. మీ వెంటనే ఒక 10 మందిని అభద్రత పెట్టి, మీ చుట్టూ ఒక 10 మందిని పెట్టి మీ చేత మీ ఆస్తులు అమ్మించేటువంటి కార్యక్రమం పెట్టారా లేదా?
అంటే కేసులు ఎక్కువ,
ఇటువంటి వ్యక్తి దగ్గర మనకు భవిష్యత్తు ఉంటుందా?
అంటే కేసులు పెట్టించుకుంటే సీట్లు ఇస్తామన్నారు కదా సార్, ఆయన పదవులు ఇస్తామన్నాడు. అంటే ఎవరికి ఎక్కువ కేసులు?
అది ఈరోజు మాట్లాడుతున్నాడు. 2014 ముందు ఎవరన్నా కేసు నీ మీద కేసులు ఉన్నాయని చెప్తున్నాడు. ఇప్పుడు నువ్వు కేసులో ఎదుర్కొని మీ నాన్న కేసులు ఎదుర్కొన్న తర్వాత ఎవరైతే ఎక్కువ కేసులు ఉండారో వాళ్ళకి ఇస్తామని నువ్వు చెప్తాండవు. నేను అడుగుతాండా లోకేష్ను, చంద్రబాబు నాయుడు గారిని, సతీష్ రెడ్డి కంటే అర్హత ఉన్నటువంటి నాయకులు నీ తెలుగుదేశం పార్టీలో ఎవరైనా ఉన్నారా? నువ్వు ఏం చేసావు నాకు? నీకు చర్చకు సిద్ధమా? మీ పార్టీలో మీరు కానీ నా స్థాయిలో ఉన్న నాయకులతో నాకేం చేశారు, మీరు నాకేం చేశారు, నేనేం చేశాను మీకు అనేది అంటే చర్చించడానికి సిద్ధమా? నాకంటే అర్హత నీ పార్టీ కోసం పోరాడేటువంటి వ్యక్తి ఎవడన్నా ఉన్నాడా? 5 సార్వత్రిక ఎన్నికలు ఒక సీఎం స్థాయి అభ్యర్థితో నేను పోటీ చేస్తే నాకు నువ్వు చేసిన మేలు ఏంది? ఈరోజు నువ్వు ఏ అర్హతతో ఈరోజు కూర్చొని కష్టపడిన వాళ్ళు గుర్తిస్తానని చెప్పి నువ్వు చెప్తాడు, నువ్వు అర్థం చేసుకో. నన్ను ఎంతవరకు గుర్తించినావు? నా పోరాటం సామాన్యమైందా? ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకునితో 5 ఎన్నికలు పోటీ చేస్తే నాకు నువ్వేం చేసినావో చెప్పు, మళ్ళీ మిగతా వాళ్ళకి ఏం చేస్తారో మిగతా వాళ్ళు నమ్ముతారు.
అవును,
నువ్వు చేసింది ఎవరికి? సుజనా చౌదరి గారికి 2 సార్లు రాజ్యసభ, సీఎం రమేష్ గారికి 2 సార్లు రాజ్యసభ, టీజీ వెంకటేష్ గారికి రాజ్యసభ, డబ్బులు అంతే.
అంటే డబ్బు ఉన్నవారికి. అంటే మీరు డబ్బు ఇవ్వలేదేమో, అంటే మీరు డబ్బు ఇవ్వలేదేమో కదా సార్.
అదే నేను చెప్పేది. సో దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలా.
దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి, ఎక్కడికి పోతున్నాం మనం, ఎటువంటి నాయకులు ఎవరున్నారు, ఏం కథ అనేది. ఇంతకంటే వేరే అక్కర్లేదు. I'm giving you all the examples. ఎక్కడెక్కడ ఏమేమి జరిగింది, నేనేం పోరాటం చేశా, నాకు ఇచ్చినటువంటి బహుమానం ఏంది. మీరు చర్చకు రెడీ అయితే నేను రెడీ. నేను మాట్లాడినటువంటి విషయాల మీద మీరు
అంటే ఈ రాజకీయ భవిష్యత్తులో లోకేష్ గారికి అంటే రాజకీయ నెక్స్ట్ సీఎం అంటే సీఎం కాలేరని అంతే అంటారా?
డెఫినెట్గా కాదు, దాని గురించి డౌట్ ఏం లేదు. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీనే ఉండదు. తెలుగుదేశం పార్టీలో అంతో ఇంతో మంది గెలిస్తే ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో ఉండరు. ఒకవేళ తెలుగుదేశం పార్టీలో ఎవరన్నా మిగిలితే కేవలం వాళ్ళ కులం మీద అభిమానంతో ఆ కులంలో ఎవరన్నా గెలిచినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఎవరన్నా మిగులుతారేమో కానీ ఇతర కులాల నుంచి ఎవరైనా తెలుగుదేశం పార్టీలో గెలిచినా ఈరోజు వాళ్ళు అనుభవిస్తున్నటువంటి క్షోభ, వాళ్ళు అనుభవిస్తున్నటువంటి ఒత్తిడి చూసిన తర్వాత డెఫినెట్గా రేపు మళ్ళీ తెలుగుదేశం పార్టీలో ఉండరు. నేను గ్యారంటీ ఇస్తాను ఈరోజు పక్కా.
పక్కా.
ఈరోజు తెలుగుదేశం పార్టీ తరపున అంతో ఎంతో మంది గెలిస్తే చాలా తక్కువ మంది, అది వాళ్ళ సామాజిక వర్గం మనం పోవడం ఎట్లా అని చెప్పేసి ఆ బాధతో ఏమన్నా ఉండొచ్చేమో కానీ మిగిలినటువంటి ఏ ఏ తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ కూడా తెలుగుదేశం పార్టీలో ఉండడు.
పక్కా అంత బల్లగుద్ది ఎట్లా చెప్పగలరు మీరు?
వాళ్ళు చేసినటువంటి, ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ నా స్నేహితులు, మిత్రులు. 20, 27 సంవత్సరాలు వాళ్ళందరితో నాకు సంబంధాలు. ఈ రోజు కూడా నేను పార్టీలో రాజీనామా చేసినా కూడా నా స్నేహం అయితే అట్లా ఉంటుంది కదా అని మాట్లాడుతుంటాం. బయట 10 మందితో, తెలుగుదేశం పార్టీ నాయకులతో అందరితో కూడా నేను మాట్లాడేటువంటి విషయాలు ఉన్నాయి, చేసేటువంటి ఉన్నాయి. ఒక్క లీడర్ కూడా నేను చెప్తున్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నా, I have not heard a single leader praising Lokesh and his capabilities. But still despite that ఈరోజు Lokesh is ruling that party and he's dictating to the party. నిజంగా చెప్తున్నా, ఏ రకంగా అయితే సంజయ్ గాంధీ కారణంగా ఇందిరాగాంధీ 1980 ఓడిపోయిందో అదే రకంగా ఈరోజు